హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ meeshoలో తీసుకున్న కొన్ని శారీస్ చూపిస్తున్నాను, ఎలా వచ్చాయో ఏంటో చూద్దామా మరి. ఫస్ట్ వచ్చేసి ఇది కుర్తా అండి. ఇప్పుడు ఈ కుర్తా కూడా బాగా ట్రెండింగ్లో ఉందండి.
ఓపెన్ చేస్తాను.
ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. ఇక్కడ అంతా వర్క్ వచ్చింది చూడండి, స్మూత్గా ఉంది క్లాత్ కూడా చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ అంతా ఇలా ఉంటుంది. వేసుకున్నప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, ఎలాస్టిక్ ఇచ్చారు కానీ లైనింగ్ అయితే లేదండి హ్యాండ్స్కి వచ్చేసి. అంతా ఎలా ఉందో చూద్దాం. డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఫ్రిల్ ఇచ్చారు, ఇక్కడ ఫ్రిల్ ఇచ్చారు, ఇక్కడ ఫ్రిల్, ఇక్కడ కూడా ఫ్రిల్ ఇచ్చారు చూడండి. లోపల లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి. లోపల వచ్చేసి క్లాత్ లైనింగ్ క్లాత్ అన్నది పాలిస్టర్ క్లాత్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చిన్నగా డిజైన్ ఉంది, ఇక్కడ డాట్స్ లాగా ఉంది. ఇదంతా వర్క్ క్లాత్తో జరీతోనే కుట్టారనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే ఉంటుంది చూడండి. గేరా అయితే అంత ఎక్కువ ఏం లేదండి, మరి అంత చిన్నగా లేదు, అంత పెద్దగా లేదు, ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 514 పడింది. ఇది వచ్చేసి కాస్ట్ ఒక రకంగా ఉందండి, మరి అంత మంచిగా అయితే లేదు. ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఇది ప్లెయిన్. ఇవి ఈ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ జరీ వచ్చింది చూడండి. శారీ అంతా ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నెమలి వచ్చిందండి, పికాకు, చిన్న పికాకు వచ్చింది.
ఇదంతా మెంతి కలర్ అండి. కలర్ వచ్చేసి శారీ ఎలా ఉందో చూద్దాము. శారీకి వచ్చేసి టెసల్స్ ఇచ్చారు చూడండి. టెసల్స్ కూడా చాలా బాగున్నాయి. శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కొంగు అండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ కొంగు ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండి. కింద వచ్చేసి బ్లాక్ అనమాట. శారీ అంతా ఇలాగే ఉంటుంది. నో ప్లెయిన్ పార్ట్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. శారీ వచ్చేసి చిన్న చిన్న పికాక్ ఇచ్చారనమాట. ఇది గోల్డ్తో ఇచ్చారు, గోల్డ్ జరీతో ఇచ్చారు కాబట్టి మనకి ఇందులోకి మిక్స్ అయినట్లు అనిపిస్తుంది, కానీ కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది. పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. ఇది లాంగ్ ఫ్రాక్ అయినా లెహంగాకైనా ఎలాగైనా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా శారీకైనా కట్టచ్చు అనమాట. క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా పట్టు లుక్ వస్తుంది కట్టుకున్నా కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి. ఇవేమీ తట్టుకొని పోయేది ఏమట్లే ఉండదండి. ఈ జరీ అనేది ఏం పోదనమాట. చూడండి శారీ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇదంతా బ్లౌజ్ అండి. 1 మీటర్ ఇచ్చారు బ్లౌజ్ కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది. నో ప్లెయిన్ పార్ట్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బార్డర్ అనేది ఉంటుంది. ఎక్కడ ప్లెయిన్ అనేది లేదనమాట. అక్కడక్కడ బుట్టీస్ ఇచ్చారు. కింద దీనికి టెంపుల్ డిజైన్ వచ్చింది చూడండి. బార్డర్కి వచ్చేసి పైన కింద సేమ్ అలాగే వచ్చింది చూడండి. ఇలా టెంపుల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇంకా ఇలాగే ఉంటుంది. కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది గోరెంటాక్ కలర్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బార్డర్ పికాక్ వచ్చిందండి. ఒక చెట్టు కింద పికాక్ ఉన్నట్లు వచ్చింది. పైన కింద మధ్యలో ఇలా వచ్చేసి జరి వచ్చింది. ఓన్లీ లైన్స్ వచ్చింది జరి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది.
శారీ అంతా ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది చూడండి. మనకు పింక్ బ్లౌజ్ ఇస్తారు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది పింక్ బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ ఇంతకుముందు పెట్టానండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ పెట్టాను అనమాట. శారీ అయితే చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులోకి హాఫ్ పట్టు క్లాతే ఇస్తారనమాట. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఈరోజు పవర్ లేదండి, అందుకని కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుంది, ఏమనుకోవద్దండి. కొంగుకు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. చూడండి ఇలా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నో ప్లెయిన్ పార్ట్ అండి. ఇందులో వచ్చేసి అంతా ఇలాగే ఉంటుంది, శారీ అంతా ఇలాగే ఉంటుంది. కొంచెం బయట డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, ఏమనుకోవద్దండి. బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ సైజ్ వస్తుందండి, పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా ఈ వీవింగ్ కూడా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి ఇదంతా బాగుంది. కట్టుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. ఇది దీన్ని కూడా మనం లాంగ్ ఫ్రాక్గా కుట్టించుకుంటున్నామండి చాలామంది, చాలా బాగుంటుంది. ఇందులో కొంగు వచ్చేసి మనం ఓనీగా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఇందులో ఏం తట్టుకొని పోయినట్లు అట్లా ఏం లేదండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే మరి బాయ్.